బిగ్ బాస్ హౌస్లో రేషన్ మేనేజ్మెంట్ టాస్క్ అయితే జరుగుతుంది. ఈ టాస్క్లో లైవ్లో ఇప్పటి వరకు చాలా మంది బాగా నవ్వుతూ మాట్లాడినప్పటికీ బిగ్ బాస్ ఇంకా నవ్వులు చాలంటూ అయితే హౌస్మేట్స్కి చాలా సీరియస్ వార్నింగ్ ఇస్తూ వచ్చేసారు. ఇప్పటి వరకు మీరు ఏం ఆడుకున్నా ఇకపైన మీరు గెలిచింది మాత్రమే ఈ వారం అంతా తింటారు. మీరు ఆడిన ఆట మీకే కాదు మీ సభ్యులకి కూడా డిపెండ్ అయి ఉంటుంది. మీతో పాటు వాళ్ళు కూడా పస్తులు ఉండాల్సి ఉంటుంది. కాబట్టి చూసుకుని ఆడండి అంటూ చెప్పుకుంటూ వచ్చారు. అలా ఫైనల్గా యశ్విని అయితే ఓడిపోవడం జరిగింది. ఇక తన ఫుడ్ అయితే తనతో పాటు తన మిగతా వాళ్ళ టీం కూడా తినలేకపోతుందని చాలా బాధపడుతూ కనిపించింది. ఇక విష్ణుప్రియ కూడా తను చాలా వరకు ట్రై చేసినప్పటికీ తను కూడా మెయిన్గా కావాల్సినవి సంపాదించలేకపోయింది. అందుకని చాలా అయితే బాధపడుతూ కనిపించేసింది. ఇక తన దగ్గరికి సోనియా, నవీన్లు వచ్చి ఓదారుస్తూ ఉన్నారు. అయితే విష్ణుప్రియ తనకి నామినేషన్ టైంలోని నాగార్జున తిట్టిన విషయాలు అవన్నీ కూడా తలుచుకుంటూ ఆల్రెడీ చాలా డిప్రెషన్లో అయితే ఉంది. అటువంటి విష్ణుప్రియ ఇప్పుడు ఈ విషయంపై కూడా చాలా కుమిలిపోతూ అయితే కనిపిస్తుంది. ఇక నిఖిల్ టీం అయితే ఈ టాస్క్లో అసలు గెలవలేదు రేషన్ మేనేజ్మెంట్ టాస్క్లో.